K T V R K News స్వాగతం. సర్దార్ పాపన్న గౌడ్ సేవలు చిరస్మరణీయం. ఏపీ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు నివాళి. సర్దార్ పాపయ్య గౌడ్ సేవలు చిరస్మరణీయం అని ఏపీ శెట్టిబలిజ సంక్షేమం అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు అన్నారు. పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా సోమవారం స్థానిక ఏపీ శెట్టిబలిజ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన పాపన్న గౌడ్ చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సత్తిబాబు మాట్లాడుతూ,
గీత కులాల ఆరాధ్య దైవమైన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి ఘనంగా పూలమాలలు వేసి అర్పించడం జరిగింది. అలాంటి వ్యక్తిని గుర్తించుకోవాల్సిన అవసరం గీత కులాలకే కాకుండా తెలంగాణలో పుట్టి జాతీయవాదంతో కులమతాలకు విభేదనంగా అప్పుడులోనే ఆయన పోరాటం ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి. బ్రిటిష్ సామ్రాజ్యం మీద కూడా దండెత్తి ఎంతో ఇదిగా ఆయన సేవలు కొనియాడారు. ముఖ్యంగా ఈరోజు ఆయన జయంతిని ఇక్కడ జరిపించుకుని ఆయన స్మరించుకోవడం గీత కులాల్లో మా బాధ్యత కాబట్టి, ఎందుకంటే ఆయన మా గీత కులాల్లో పుట్టడం మా అదృష్టం. ముఖ్యంగా ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో గీత కులాలు ఎప్పుడు కూడా శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడిగ ఐదు కులాలు కూడా ఒకే తాటిపైకి ఎప్పుడు కూడా ఉండడం. ఆ విధంగానే ఇక్కడ రాజమండ్రిలో మొన్న దొమ్మేటి వెంకటరెడ్డి గారి జయంతి విగ్రహం పెట్టడం జరిగింది. అక్కడే మళ్ళీ ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారిది, గౌతు లచ్చన్న గారిది కూడా అతి త్వరలో రెండు విగ్రహాలు కూడా అక్కడ పెట్టుకుని గీత కులాలని ఒకే తాటిపై ఉండేలాగా, అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారిది మొత్తం అన్ని దిక్కుల్లో కూడా విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఐక్యంగా ఉన్న ఈ గీత కులాలకు గుర్తించి కళ్ళు అనేది ఎప్పుడు కూడా ఈ గౌడ, శెట్టిబలిజ, శ్రీసేన, యాతీడికి ఐదు కులాలు తీస్తారు. దాన్ని గుర్తించి ఈ కళ్ళు తగ్గిపోవడంతో మద్యం షాపుల్లో రిజర్వేషన్ కల్పించి పది శాతం రాయితీని, ఫిఫ్టీ శాతం రాయితీని కూడా కల్పించిన ఎన్డీఏ కూటమికి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ మద్యం షాపుల్లోనే కాకుండా బారుల్లో కూడా ఓ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి గీత కులాలను ఇంకా మరింత బలపడే పడే విధంగా చేసినందుకు ఎన్డీఏ కూటమికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కూడా గీత కులాలు కృతజ్ఞతగా ఉంటాయని చెప్పి ఎప్పుడు కూడా ఆ పార్టీకి మేము తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నాం. ఆ విధంగానే పార్టీ కూడా మాకు అండగా ఉంది. దానికి నిదర్శనమే మొన్న ప్రత్యేకించి సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతిని అధికారికంగా చేయడానికి ప్రత్యేక జీవో ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు మేము ఎప్పుడూ కృతజ్ఞత చెప్పుకుంటున్నాం. గతంలో వైసీపీని కూడా చూశారు, మీరు పరిపాలన చూశారు. అదే గౌతు లచ్చన్న గారిది విగ్రహాలని తీసేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డి, అక్కడున్న అప్పలరాజు మంత్రి ఎంతో ప్రయత్నించినా కనీసం గీత కులాల జోలికి వస్తే ఎలా ఉంటుందో మొన్న ఎలక్షన్లో చూపించాము. ఈరోజు కూడా మొన్న ఎక్కువ ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గీత కులాలు అండగా ఉన్నాయని గుర్తించి ఈ రిజర్వేషన్తో పాటు మా గౌతు లచ్చన్న గారు ఇది కూడా అధికారికంగా జీవో ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీ ఆ గీత కులాల తరపున ఈ కార్పొరేషన్ చైర్మన్ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.